హలో ఎవ్రీవన్, రాబోతున్న వినాయక చవితికి డెకొరేషన్ ఎలా చేయాలని ఆలోచిస్తున్నారా? అసలు చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లోనే మీరు ఈజీగా backdrop డెకొరేషన్ అనేది చేసుకోవచ్చండి. సో వీడియోలో చూపిస్తున్నట్లు వాల్ హుక్స్ అనేవి మనకు దొరుకుతాయి కదా, ఈ హుక్స్ని మూడింటిని పెట్టేసుకున్నాను నేను ఇక్కడ. సో పెట్టుకున్న తర్వాత మీ దగ్గర ఒరిజినల్ ఫ్లవర్ దండ ఉంటే అదే యూస్ చేయండి, లేదంటే ఇక్కడ నేను ఆర్టిఫిషియల్ దండనే యూస్ చేసి పెట్టాను. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఆ మిడిల్లో స్వస్తిక్ని డ్రా చేసుకుంటున్నాను పెన్సిల్తో. స్వ స్వస్తిక్ డ్రా చేసుకున్న తర్వాత టూ ఇన్ వన్ ప్లాస్టర్ని యూస్ చేసుకొని ఇప్పుడు మనం ఇక్కడ డెకరేట్ చేయబోతున్నాం. సో ఇలా మనం డ్రా చేసేసుకున్నాం కదా, ఇప్పుడు డబుల్ సైడ్ ప్లాస్టర్ అని అంటారండి దీన్ని. సో ఈ ప్లాస్టర్ని తీసుకున్న తర్వాత స్వస్తిక్కి మనం సరిపోయినట్లు ఎంత అవసరమైతే అంత ప్లాస్టర్ని కట్ చేసుకొని ఇక్కడ స్టిక్ చేసేసుకోవాలి. ఇలా స్టిక్ చేసేసుకున్న తర్వాత మొత్తం కూడా స్టిక్ చేసేస్తే ఇప్పుడు ఇక్కడ మీకు నచ్చితే ఒరిజినల్ ఫ్లవర్ని యూస్ చేసి డెకరేట్ చేయొచ్చు, లేదంటే ఇక్కడ కూడా ఆర్టిఫిషియల్ ఫ్లవర్ని పెట్టుకోవచ్చు.
ఇక్కడ మీరు బంతి పువ్వులైనా యూస్ చేయొచ్చు, లేదంటే గులాబీ పువ్వులు పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుందండి.
నేనైతే ఇక్కడ ఒరిజినల్ ఫ్లవర్ని పెడుతున్నానండి, బంతి పువ్వుల్ని యూస్ చేసి డెకరేట్ చేస్తున్నాను.
అలాగే చామంతులు మీకు నచ్చిన కలర్స్లో తీసుకొని పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది.
సో
మిక్సీలో పెట్టుకోవచ్చు, మీకు నచ్చినట్లు. ఇక్కడ మనం చిన్న చేంజెస్ చేసినా కూడా చాలా డిఫరెన్స్ అనేది కనిపిస్తుంది. సో ఈ విధంగా సింపుల్గా మనం డెకరేట్ చేసేసుకోవచ్చు.